Welcome to R R six News. Please subscribe, like, share and comment.
కష్టకాలంలో పార్టీ కోసం పనిచేసిన వారిని వైఎస్ఆర్సీపీ పార్టీ ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకుంటుందని పల్లాల కొండారెడ్డి కొనియాడారు. జిల్లా స్థాయిలో ఈ పదవికి సహకరించిన జిల్లా పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డికి, ఉదయగిరి సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా వింజమూరులోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో జిల్లా వైస్ ప్రెసిడెంట్, జిల్లా జనరల్ సెక్రటరీగా నియమితులైన పల్లాల కొండారెడ్డి, గణపం రమేష్ను పార్టీ నాయకులు పూలమాలతో, శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో గోపిరెడ్డి రమణారెడ్డి, కొంకాల వెంకటేశ్వరరెడ్డి, మాజీ సొసైటీ అధ్యక్షులు మద్దూరు చిన్ని కృష్ణారెడ్డి, పల్లాల ప్రసాద్ రెడ్డి, చీమల హజరత్ రెడ్డి, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
నాకు వైఎస్ఆర్సిపి జిల్లా వైస్ ప్రెసిడెంట్గా బాధ్యతలు అప్పచెప్పిన మా ప్రియతమ నాయకులు, రాష్ట్ర వైఎస్ఆర్సిపి అధ్యక్షులు, జననేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పినందుకు గారికి కృతజ్ఞతలు ప్రత్యేకంగా తెలుపుతున్నాను. అలాగే నాకు ఈ పదవి వచ్చేందుకు సహకరించిన, నన్ను ఎంకరేజ్ చేసిన జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, అలాగే మాజీ పార్లమెంట్ సభ్యులు, ప్రజల హృదయాలు చూరగొన్న, అలాగే ఆయన రాజమోహన్ రెడ్డి గారు ఉదయగిరి నియోజకవర్గానికి విద్యాదాతగా పేద ప్రజలకి విద్య నేర్పించిన గౌరవనీయులు శ్రీ మేకపాటి రాజమోహన్ రెడ్డి గారికి, అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ ప్రే మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు గారికి, అలాగే శ్రీ యువనేత శ్రీ మేకపాటి అభినవ్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నాపై ఈ బాధ్యతలు అప్పచెప్పినందుకు నేను నియోజకవర్గ ప్రజలకి, జిల్లా ప్రజలకి అందుబాటులో ఉంటూ రాబోయే ఎలక్షన్స్లో పార్టీ కోసం పనిచేసి అందరినీ కలుపుకొని పోయి పార్టీ విజయానికి స్థానిక సంస్థలు కానీ, ఎమ్మెల్యే ఎలక్షన్స్ కానీ పార్టీ అభ్యర్థికి గెలిచేందుకు సహకరిస్తాను. అలాగే ఈసారి రాబోయే ఎలక్షన్స్లో మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా చేసుకొని మనమందరం ఉదయగిరి తాలూకా అభివృద్ధిని చేసుకునే దిశగా పయనిస్తామని తెలియజేస్తున్నాను.